విద్యార్థులతో కలిసి భోజనం చేస్తాం. ప్రతి నెల ఒకరోజు రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శిస్తాం. ప్రభుత్వ హాస్టల్లో ఏసీబీ తనిఖ తనిఖీలు, మంత్రులు, కలెక్టర్లతో పాటు ఎమ్మెల్సీలు సైతం. కలెక్టర్లు, జిల్లా వైద్య అధికారులు ఇద్దరు బిడ్డలు చనిపోవడం బాధాకరమైన విషయం. మృతుల కుటుంబాలలో ఒక్కొక్కరికి ప్రభుత్వ ఉద్యోగం, ఐదు లక్షల ఆర్థిక సాయం, బాధిత కుటుంబాలకు డిప్యూటీ సీఎం భరోసా. పెద్దాపూర్ గురుకుల పాఠశాల పరిశీలన. ఇగో ఇది ఇది వీళ్ళ యొక్క భజన పేపర్. గిట్లా రాసుకొస్తారా? ఒక్కరోజు మీరు పోయిన రోజు బువ్వ ఎట్లా బాగానే ఉంటుంది. ఇప్పుడు నా ఇంటికి గెస్ట్ వస్తాను, సరే నా ఇంటికి నువ్వే వస్తాను, నేను మంచి బువ్వ పెట్టనా? అతిథి దేవో భవ అన్నాం మేము, అతిథి దేవో భవ అంటాం. నువ్వు వచ్చిన రోజు ఖచ్చితంగా పెడతారు. ఈ పేపర్లా కనీసం ఇంత అన్యాయం జరిగిందని రాయలేకపోయి. ఇదే తెలంగాణ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ పేపరు ఎట్లా రాసింది అంటే, ఓ కొడుకా, అది మాటలలో చెప్పలేం మనం. ఎట్లా అంటే ఎవరన్నా చనిపోతే ఆ పుట్టెడు దుఃఖం ఉంటుంది చూడు, అంత బాధ ఉన్నది. మరి ఎందుకున్నదో నాకు అర్థమైతలేదు. జర్నలిజం, జర్నలిజం అమ్ముడు పోయిన జర్నలిజం ఇది. నీతి నిజాయితీ నికార్సైన జర్నలిజం లేదు. ప్రజల పక్షాన ప్రజల సమస్య కోసం పోరాడాల్సిన జర్నలిజం ఇక్కడ కనబడతలేదు నాకు. గా ఏది ఏంది అది ఆ దువ్వాడ ఫ్యామిలీ, అదేమన్నా అక్కడికచ్చే న్యూస్ అయినా? గా ఆయన పేరేం పేరు, జ్యోతిష్యుడు, ఏం పేరు ఆయన పేరు, ఈ జ్యోతిష్యుడు, ఆయన ఏమన్నా అక్కడికచ్చే పనేనా అది? అదేమన్నా సమస్యనేనా? అవేమన్నా అక్కడికచ్చేటియేనా అంటున్నా. ఆ జ్యోతిష్యాలు, ఆ పక్కన ఆయన పేరేం పేరు, ఆయన దువ్వాడ, అదేదో వాళ్ళది ఇంటి గొడవ, అది అది అవసరమా? ఏదో తెలంగాణలో సమస్యలే లేనట్టు మైకి పోయి అవునా మీరు ఒక పాట పాడి తానే తందానే తానే అని యాంకర్ అడిగితే ఏమో పాట పాడుతుంది. ఇక జ్యోతిష్యుడేమో వీళ్ళ జాతకాలు ఇట్లున్నాయి, వీళ్ళ జాతకాలు ఉన్నాయి, వీళ్ళ జాతకాలు, అరే ఎవరి జాతకం ఏడబోతే నీకెందుకు రా, నీ దగ్గరికి వచ్చిల్లా, నీ దగ్గర ఏమైనా టోకెన్ తీసుకున్నారా, నిన్ను చెప్పన్నారు, ఏంది ఇదంతా? ఇక మా న్యూస్, బాంబు పేల్చిన జ్యోతిష్యుడు, ఇద్దరు, ఇగో మా వాళ్ళు ఎట్లా మళ్ళీ వార్తలు అది, బాంబు పేల్చిన దోషి ఇది జ్యోతిష్యుడు త్వరలో విడాకులట, వీళ్ళ హెడ్లైన్స్ ఇవన్నీ. అసలు ఏం జరుగుతున్నది? విడాకులు నిజమేనా? మరొకసారి వాళ్ళ జీవితం చీకటి కాబోతుందా? ఇందులో జరగబోయే అనర్థాలేంటి? ఇక ఆడవాళ్ళది ప్రేమలో విహరించిన, లేకపోతే ఇక కలిసి విడిపోలేక ఉండి విడిపోలేక ఉండి కలిసి కలిసి ఉంటాం, మమ్మల్ని విడదీయకండి, మాది ఘాటైన ప్రేమలు. ఏంది తమ్లేన్స్, ఏంది కథ ఏంది? ఎవరికన్నా అక్కడికచ్చే ముచ్చట్లేనా అవి అసలు? ఒకసారి మనం మాట్లాడుకుందాం వాస్తవాలు. ఎవడు ఏడబోతేంద్ర నాయన, ఇక్కడ ఇక్కడ ఎక్కడ నన్ను ఉన్నాయా సమస్యల గురించి ఉన్నాయా? ఇలా సమస్యల గురించి ఎక్కడ నన్ను ఉన్నదా? రాయమంటేనేమో రాయ రాయ, రాసిన నిజాలు చెప్పేటనేమో తిడతారా? ఇక.